అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం పైన ఒక సర్వే చేపిస్తుండనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కేవలం 11 సీట్లకే పరిమితమైనటువంటి వ్యవహారం మనకు తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయనేది కూడా చాలామంది మాట్లాడుతూ వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి పబ్లిక్లో పోలేదని, జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చాలామంది ఎమ్మెల్యేలు అరాచకాలు చేసిరని, అవినీతి చేసిరని, తర్వాత భూములు కబ్జాలు పెట్టిరని, అవినీతికి పాల్పడరని చెప్పి రకరకాల విమర్శలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి అవన్నీ గమనించలేదు, గ్రహించలేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్స్కి పెద్ద ఎత్తున కారణమైందని. ఆల్రెడీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పైన అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నప్పుడు మళ్ళీ ఆ పాత ఎమ్మెల్యేకే జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇచ్చిండు కాబట్టి, అరే అసలే అరాచకం చేసిండు, అవినీతి చేసినటువంటి ఎమ్మెల్యే అని మేము చెప్తుంటే కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈయనకే టికెట్ ఇచ్చిండు. ఈ అహంకారాన్ని ఖచ్చితంగా మనం ఎండగట్టాలి, ఈ అహంకారాన్ని మనం ఖచ్చితంగా ఖతం చేయాలనేటటువంటి ఆలోచనతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పిరు అనేది కూడా కొంత వినబడినటువంటి వ్యవహారం. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా వాస్తవానికి ఓడిపోవడానికి కారణం ఏంది, ఎందుకు ఓడిపోయినాం, అసలు ఎందుకు మనం 11 సీట్లకే పరిమితమైనాం, బీజేపీ తర్వాత జనసేన పార్టీ, టీడీపీ పార్టీ మూడు పార్టీలు కూటమితో కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎట్లా ఓడగొట్టినారు, అసలు జనసేన పార్టీకి ఒక్క సీటు కూడా తగ్గకుండా అన్ని సీట్లు ఫుల్ ఫ్లెడ్జ్ కావడానికి గల కారణమైంది, టీడీపీకి ఇన్ని సీట్లు రావడానికి కారణమైంది, బీజేపీ గెలవడానికి కారణమైంది, పోనీ లోక్సభకు సంబంధించిన సీట్లు ఎందుకు రాలేదు, ఎంపీ సీట్లు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కొంత ఆరాధీపించేటటువంటి కార్యక్రమం చేసిండట. ఓడిపోవడానికి గల కారణం ఏందనేది జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డికి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సర్వే తీపిస్తున్నాడు. ఆయన ఫస్ట్ సర్వే ఏం చేయించినట్టు అంటే, ఓడిపోవడానికి గల కారణం ఏంది, వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితం కావడానికి గల కారణం ఏంది అంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదా, వీళ్ళు ప్రజల్లో తిరగలేదా, ప్రజల్లోకి పోలేదా, ప్రజలు వీళ్ళని ఎందుకు నమ్మలేదు, ఎందుకు ఓట్లేయలేదు, ఇది ఆయన స్టార్టింగ్లో సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసి తర్వాత వైసీపీ పార్టీని సెట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత వైసీపీ లీడర్లతో భేటీ అవుతా ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. వైసీపీ లీడర్లతో జగన్మోహన్ రెడ్డి తన ఆఫీస్లో, తన పార్టీ ఆఫీసులో లేదా తన ఇంట్లో భేటీ అవుతా ఉన్నాడు, మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట.
కూటమి ప్రభుత్వం దాదాపు 1 year complete చేసుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది? నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వీళ్ళ వ్యవహారం, వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది? జనాలు పొగుడుతున్నారా, తిడుతున్నారా? జనాలు ఏమనుకుంటున్నారు? జనాలు కూటమి ప్రభుత్వాన్ని బాగుందంటున్నారా, బాగాలేదంటున్నారా? కూటమి ప్రభుత్వం బాగుందా, వైసీపీ ప్రభుత్వం బాగుండేనా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బాగుంటుందా, కూటమి ప్రభుత్వం ఉంటేనే బాగుంటుందా అని చెప్పి ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. ఆ సర్వే చేయించిన తర్వాత ఆ సర్వే రిపోర్ట్ని జగన్మోహన్ రెడ్డి తన దగ్గర పెట్టుకొని ఆయన ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 1 ఇయర్లో ఏమేమి అభివృద్ధి చేశారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వ్యవహారంలో ఏమేం సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఆ పథకాలపైన జనాలు పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా, ఆ పథకాలను జనాలు ఏమనుకుంటున్నారు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఒక సర్వే సంస్థతోటి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. అంతా సర్వే చేపిస్తున్నాడట, రకరకాలుగా మాట్లాడుతున్నాడట, వాళ్ళ దగ్గర నుండి డేటా సేకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. తర్వాత ఈ ప్రభుత్వం గురించి ఒక చర్చ అయితే, రెండోది కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అంటే టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేల పైన సర్వే చేపిస్తున్నట జగన్మోహన్ రెడ్డి. ఏది ఆ సర్వే ఏంటంటే, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతుర్రా లేదా, ఎమ్మెల్యేలను జనాలు తిడుతుర్రా పొగుడుతుర్రా, ఎమ్మెల్యేల పైన పబ్లిక్ పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా, పబ్లిక్ ఒపీనియన్ ఏంది, ఇది జగన్మోహన్ రెడ్డి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నట. తర్వాత మంత్రుల గురించి, మంత్రుల పర్ఫార్మెన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు. అసలు ఎట్లా ఉంది పరిస్థితి, మంత్రులు ఉన్నత స్థాయిలో పనిచేస్తురా లేదా అని చెప్పి మొత్తం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తుండంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద సభ పెట్టబోతున్నట. ఒక 10 లక్షల మందితోటి ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఏపీలో పెట్టబోతున్నాడట. మరి అది ఎక్కడ పెడతాడో నాకు తెలిసి వైజాగ్లో పెడతాడో విజయవాడలో పెడతాడో తెలియదు, కానీ ఒక పెద్ద సభ, మామూలు సభ కాదు, భయంకరమైన సభ. ఇసుకెత్తే రాలనంత మంది జనాలు రావాలి. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అదే. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటుండంటే, నార్మల్గా వైసీపీ పని అయిపోయింది, వైసీపీ పార్టీని ఎవరు నమ్ముతలేరు, వైసీపీ 11కే పరిమితం అయిపోయింది, వైసీపీని జనాలు మొత్తం ఖతం చేసేసిర్రు, ఇక వైసీపీ లేచేటటువంటి పరిస్థితి లేదని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభ పెడితే ఎంతమంది జనాలు వస్తారు, జగన్మోహన్ రెడ్డి పైన ప్రజలకు ఎంత పాజిటివ్ ఉన్నది, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలకు ఎంత ఇష్టం, వైసీపీ పార్టీకి కేడర్ ఎట్లున్నది, వైసీపీ పార్టీకి బలం ఎంత అని చూపించుకోవాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సభ పెట్టాల్సిందే. కాబట్టి మాకు ఇంత స్ట్రెంగ్త్ ఉంది, దొంగ ఓట్లతోటి వీళ్ళు అధికారంలోకి వచ్చిరు అని ఎస్టాబ్లిష్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది కూడా ఒక చర్చ. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిండండి, మీరు విన్నరో లేదో. ఆయన ఏమన్నాడంటే, రాహుల్ గాంధీ కర్ణాటక గురించి, గుజరాత్ గురించి, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రంలో దొంగ ఓట్లు వేసిర్రు, తర్వాత ఇగో గిట్లా వాళ్ళ అధికారంలోకి వచ్చిర్రు, వీళ్ళ అధికారంలోకి వచ్చిర్రు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడతలేడు అని చెప్పి ఆయన ఒక క్వశ్చన్ అడిగిండు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడలేదు, ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల గురించి ఎందుకు చెప్పలేదు అంటే, రేవంత్ రెడ్డి ఎవరు చంద్రబాబు తోటి హాట్ లైన్లో మాట్లాడితే చంద్రబాబు మోదీతో హాట్ లైన్లో మాట్లాడతాడు, అంటే వీళ్ళంతా కుమ్మక్కవుతారు. బాబు మోదీతో మాట్లాడితే ఈ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో మాట్లాడతాడు, వాళ్ళు ఒక హాట్ లైన్ టచ్లో ఉంటారు, వీళ్ళంతా ఒకటే అనేటటువంటి మాట కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద స్ట్రాటజీతో ఉన్నాడు. ఆ స్ట్రాటజీ ఏంటంటే చూపించుకోవాలి, నా పార్టీ బలం ఎంత, నా పార్టీ కేడర్ ఎంత, నేను తలుసుకుంటే ఏమవుతుంది, నేను తలుసుకుంటే నా వ్యవహారం ఎట్లుంటుందని జగన్మోహన్ రెడ్డి చూపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రయత్నాలలో భాగంగా 10 లక్షల మందితోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టి ఆ సభలో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సర్వే గురించి చెప్పబోతున్నట. 10 లక్షల మందితో సభ పెట్టి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన, కూటమి అధికారంలోకి వచ్చినాక ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని అవినీతి జరిగింది, ఎన్ని అక్రమాలు జరిగినాయి, ఏమేం జరిగింది, ఏమేం తప్పులు జరిగింది, ఏమేమో వీళ్ళు ఇబ్బందులు పెట్టిరు పబ్లిక్ని, ఏ విధంగా పబ్లిక్ నష్టపోయిర్రు, ఇవన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చట. జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సభ పెట్టి ఆ సభలో చెప్తాడు అన్నట్టు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 year అవుతుంది, 1 ఇయర్లో యో గిన్ని అవినీతి జరిగింది, గిన్ని అరాచకాలు జరిగినాయి, యో గిన్ని దాడులు జరిగినాయి, ఇక్కడ అట్లా జరిగింది, ఇట్లా జరిగింది, వీళ్ళని అరెస్ట్ చేసిరు, వాళ్ళని అరెస్ట్ చేసిరు, కావాలని ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పి రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి ఒక అవకాశం ఉంటుంది. ఉత్తుత్తగానే జగన్మోహన్ రెడ్డి సభ పెడితే జనాలు ఏడ పనిలేక సభ పెట్టిండేమో అనుకుంటారు కదా. ఒక పెద్ద సభ పెట్టాలి, ఆ సభ మామూలు సభ కాదు, ఇక పబ్లిక్ అర్థమయ్యేటటువంటి తరహాలో ఉండాలి, ప్రభుత్వానికి చుక్కలు చూపించేటటువంటి తరహాలో ఉండాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే తరహాలో ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి ఎజెండా. జగన్మోహన్ రెడ్డి మొత్తం అన్ని 175 నియోజకవర్గాలకు మొత్తం టోటల్ ఒక సర్వే రిపోర్ట్ని తయారు చేపిస్తున్నాడు, గ్రౌండ్ రిపోర్ట్. గ్రౌండ్లో పబ్లిక్ రియాలిటీ తెలుసుకుంటున్నాడు, ఎట్లా ఉన్నారు పబ్లిక్, అసలు ఏంది కూటమి ప్రభుత్వాన్ని తిడుతుర్రా పొగుడుతుర్రా, పోలవరం పరిస్థితి ఏంది, లేకపోతే ఆ ప్రాజెక్టు వ్యవహారం ఏంది, రాజధాని వ్యవహారం ఏంది, అసలు ఈ కథ ఏంది, వీళ్ళు ఏం చేయబోతున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది, ఏం తప్పులు తడకలు జరిగినాయి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం అభివృద్ధి జరిగింది, ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి క్యాలిక్యులేషన్ చేసి పబ్లిక్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేయబోతున్నా అనేది ఒక పెద్ద చర్చ. కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన ఒక సర్వే చేపిస్తున్నాడు. ఈ సర్వే దెబ్బకు ఎప్పుడైతే సర్వే చేపిస్తుండు అని చెప్పి చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్ సార్కి, తర్వాత లోకేష్ బాబుకు తెలిసిందో వీళ్ళు షాక్లో ఉన్నారట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇక జగన్మోహన్ రెడ్డి అయిపోయింది, వైసీపీ లేవదు, వైసీపీ పని అయిపోయిందని చెప్పి ఎప్పుడైతే వీళ్ళు అనుకున్నారో, జగన్మోహన్ రెడ్డి బౌన్స్ బ్యాక్ ఇచ్చి ఎప్పుడైతే పబ్లిక్లోకి వచ్చి మాట్లాడడం, తర్వాత ర్యాలీ తీయడం, తర్వాత కుటుంబాలను పరామర్శించడం, కార్యకర్తల దగ్గరికి పోవడం, మీటింగ్లు పెట్టడం, సభలు పెట్టడం చేస్తున్నాడో, అరే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లైనా కృంగిపోవాలి కదా, బాధపడాలి కదా, ఆయన ఏంది బయటకు వస్తుండు, ఇంత గట్టిగా మాట్లాడుతుండు, ఇంత బలంగా ఉన్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఏందని చెప్పి రకరకాలుగా వీళ్ళు అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి భయపడేటటువంటి వ్యక్తి కాదు వాస్తవానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన స్టార్టింగ్ నుండి కదా జైలుకు పోయిండు, ఇబ్బంది పడ్డాడు, రకరకాలుగా ఎన్ని జైలుకు పోయినా ఎంత ఇబ్బంది పడ్డా కూడా ఆ ముఖం మీద చిరునవ్వు అట్నే ఉంటుంది. చూస్తున్నాం కదా మనం, నాన్న చనిపోయిండు, రాజకీయంగా మొత్తం కొలాప్స్ అయ్యేటటువంటి టైము, ఆస్తులకు సంబంధించిన వ్యవహారంలో ఏదో తప్పులు తడకలు చూపించి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టినా బయటికి వస్తే, జైలు నుండి బయటకు వస్తే ఈ రాజకీయాలు మనకు వద్దు, సెట్ కావు, ఈ అనవసరంగా మనం ఇబ్బంది పడతాం, కేసుల పాలవుతాం, ఎందుకు మనకి రోత రొచ్చు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అట్లా అనుకోలే. Do or die, ఆడితే ఆడదాము, ఓడిపోతే ఓడిపోదాము, గెలుస్తే గెలవాలి గంతే అనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గట్టిగా తెరపైకి వచ్చిండు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయిండు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ఇప్పుడు ప్రతిపక్షం అంటేనే అధికార పార్టీని ప్రశ్నించడం కదా, అందుకే జగన్మోహన్ రెడ్డి ఒక సర్వే చేపిస్తున్నాడు with evidence, proofs. Public positive ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా, పబ్లిక్ సమస్యలు ఏంది, పబ్లిక్ కూటమి ప్రభుత్వాన్ని ఏమంటున్నారు. మొన్న ఉచిత ప్రయాణం స్టార్ట్ చేసిరు మహిళలకు, మహిళల ఉచిత ప్రయాణం గురించి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ సర్వేలో మాట్లాడే ప్రయత్నం చేయవచ్చు. ఓవరాల్గా కూటమి ప్రభుత్వం గురించి జగన్మోహన్ రెడ్డి మొత్తానికి ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ సర్వే చేపిస్తున్నాను ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందో, చంద్రబాబు గారు షాక్లో ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం.